అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట srirastu subhamastu koththa pellikoothuraa, బొబ్బిలి సింహ సినిమాలోది. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో రెండో భాగానికి మీ అందరికీ సుస్వాగతం. చాలా రోజులు అయిన తర్వాత మళ్ళీ చేస్తున్నాను ఈ రెండో భాగం. దానికి కారణం ఉంది, ఎందుకంటే షార్ట్ వీడియోస్ చేయడం జరిగింది ఈ వ్యవధిలో. అవి కూడా మీ నుంచి వచ్చిన విన్నపాలే. చాలామంది కొంచెం కంగారు పడిపోయి కామెంట్లు పెట్టేశారు, ఇది టైం వేస్ట్, ఆపేయండి, అనవసరం, రకరకాల కామెంట్లు. దయచేసి షార్ట్ వీడియోస్ సెక్షన్ కూడా చూడండి మా ఛానల్లో, అవి కూడా మీ నుంచి వచ్చిన విన్నపాలే. ఒకటేమో Geetanjali nineteen eighty nine maestro Isaignani Ilaiyaraaja గారి అద్భుత సృష్టి. ఆ సినిమాలో బీజిఎమ్స్ అడిగారు, అలాగే థీమ్స్, థీమ్ మ్యూజిక్, వాటి కోసం షార్ట్ వీడియోస్ చేయడం జరిగింది. ఎందుకంటే చిన్న చిన్న బిట్లు అవి, వాటికి పెద్ద వీడియోస్ చేయలేం కదా. అలాగని అన్ని థీమ్స్ కలిపి ఒకే వీడియో వేస్తే చాలా పెద్దదైపోతుంది. అందువల్ల మా వాళ్ళు నిర్ణయించి షార్ట్ వీడియోస్ అయితే కరెక్ట్ అని చేయడం జరిగింది. అలాగే షిరిడి సాయిబాబా ఆరతులు అవి ఇంకా నడుస్తున్నాయి, కొంతవరకు అయింది. నా ఇష్టదైవం షిరిడి సాయిబాబా, అందువల్ల ఇన్ఫ్యాక్ట్ అది కూడా మీ నుంచి వచ్చిన విన్నపమే. సో అన్ని విన్నపాలే, నా చాయిస్ ఎప్పుడో కానీ చేయట్లేదు. సో కంగారు పడిపోయి కామెంట్లు పెట్టేయకండి, సరేనా? కొంచెం గమనించండి, అన్ని సెక్షన్స్ చూడండి ఈ ఛానల్లో. అలాగే జాయిన్ అవ్వండి, జాయిన్ అవ్వకపోతే ఇప్పటిదాకా జాయిన్ అవ్వండి. keyboard కోర్సు, అలాగే ఫ్లూట్ కోర్సు. అయితే ఈ పాట రెండో భాగం, మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతంలో షెహనా బిట్ ఉంది కదా, అక్కడి నుంచి చెప్పాల్సి ఉంది. ఆ షెహనా బిట్లో కొంచెం మిగిలిపోయింది అనమాట. అదేంటంటే అక్కడ దాకా చెప్పాను షెహనా బిట్, ఎవరైనా మర్చిపోతే కనుక ఆ భాగం చివరిలో ఒకసారి చూడండి. దాని కొనసాగింపు ఏంటంటే రి స ప గ అని వస్తుంది. సారీ, ఏ దీని వెనకాల ఆబ్లిగేటో స్ట్రింగ్స్ నోట్స్ ఉన్నాయి, బట్ చాలా కష్టం, ఎందుకంటే వినపడలేదు. షెహనాయ్ వాల్యూమ్కి వెనకాల స్ట్రింగ్స్ వినపడలేదు. నా శాయశక్తిలో ప్రయత్నం చేశాను, కొంతవరకు అర్థమైంది, మేబీ ఒక సిక్స్టీ పర్సెంట్ అనుకోవచ్చు. అంటే ఫుల్గా చెప్పలేకపోతున్నాను, బట్ సుమారుగా ఏమొచ్చే నోట్స్ అనేది చెప్తున్నాను. ఇక్కడ దావన్ నీటు కూడా ఉన్నాయి, మైనర్ స్కేల్ ఛాయలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. సో మద పద గ ప మ ప సగరి గ గ ప మ ప గరి సని అంటే ఇదే క్రమంలో వచ్చిందని కాదు ఆబ్లిగేటో నోట్స్, ఈ ఫ్రేజెస్ వాడారు, ఏ క్రమంలో అనేది ఖచ్చితంగా నేను చెప్పలేను, బట్ ఇవన్నమాట. అయిందా? దీని తర్వాత కోరస్ ఒక చిన్న బిట్ ఉంది.
ని ప ని స గ ని స ప ని మ ప గ మ ప. ఇక్కడి నుంచి బాలుగారు చరణం మొదలు పెడతారు. ని ప ని స స గ గ స. మళ్ళీ తర్వాత స ని గ స ని ప మ మ గ ప మ ప స ని. స ని గ స ని ప మ మ గ ప మ ప స ని. ఏ దీని వెనకాల ఆబ్లిగేటో నోట్స్ ఇచ్చారు స్ట్రింగ్స్ మీద, చెప్తాను. అయితే ఇక్కడ ఏమైందంటే నీ నుంచి బాలుగారు జాగ్రత్తగా వినండి, <clears throat> క్షుణ్ణంగా గమనించండి. బాలుగారు నీ నుంచి దాకి స్లోగా స్లైడ్ చేస్తారు. నీ నీ ద దాటు తర్వాత స్లైడ్ చేసిన తర్వాత ద ని స ని స ద ప దావన్. ఏ రెండోసారి the the ని స ని గ స ని ప ప. ఇక్కడ మళ్ళీ మాటు ఉపయోగించారు. గ ప మ ని ప మ గ స గ మ మ ప ని ప. మాటు ఉపయోగించడం వల్ల ఈ sudhdha dhanyasiలో మాటు రావడం వల్ల సుమనేశ రంజని ఛాయలు అనుకోవచ్చు. ఏ దీనికి ఇప్పుడు ఆబ్లిగేటో చెప్తాను, తర్వాత చిత్రగారు పాడతారు. ఆబ్లిగేటో నోట్స్ ఏంటంటే గ ని గ ప మ స ని ద మ గ స ప మ గ. సో మా వన్ మాట రెండు వచ్చాయి, గమనించండి. ఇవి ఆబ్లిగేటో. చిత్రగారు పాడిన దాంట్లో సంగతి చిన్న తేడా ఏంటంటే ఇక్కడ దాకా సేమే, దీని తర్వాత ద ని స ని స ని ర ప ప దా టూతోనే పాడారు. అది బాలుగారు దా వన్ వేశారు కదా, ఈవిడ దా టూతో మాత్రం పాడారు. సో రెండు సార్లు ని దప దా టూ. ఏ అది తర్వాత లైన్ మామూలే.
తర్వాత బాలుగారు ప ని ని స గ స ని ని స గ స న ని న న న న న సారీ న ని న న న ని న న న న న అది ప ని ని స గ స స గ గ అన్నప్పుడు రీ నుంచి తీసుకోవాలి. ప ని ని స గ ప ని ని స గ ని స స ని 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 స గ స సారీ ప ని ని స స ని ని స స ని స గ అదనమాట. నేను వెనకాల వైలిన్ ప్లస్ సితార్, వైలిన్ అంటున్నాను సారీ, వీణ సితార్ బిట్ ఒకటి ఉంది చెప్తాను. ఇదే లైన్ రెండోసారి పాడినప్పుడు ఏమవుతుందంటే బాలు గారు గా మీద కాకుండా రీతో ల్యాండ్ చేస్తారు. అక్కడ స్ట్రింగ్స్ మీద నోట్స్ ఇచ్చారు. ఓకేనా? సో ఇప్పుడు ఆ వీణ సితార్ బిట్స్ చూద్దాం. చివరిలో మొత్తం వాయిస్తాను, కంగారు పడకండి. ఆ వీణ సితార్ బిట్ ఏంటంటే గ గ మ ప ని స గ స ని స గ మ ప మ ప మ ప మ ప మ ప మ గ స ని ప ని స స మ గ. మా నుంచి గా స్లైడ్. ఇది ఫస్ట్ టైం బాలుగారు ఆ లైన్ గా మీద ల్యాండ్ చేస్తారు కదా, అక్కడ వచ్చే బిట్. ఏ దీని మీదే కోరస్ కూడా ఇచ్చారు నోట్స్. అంటే ఈ వీణ సితార్ బిట్ అవుతుండగా దీని మీద ఓవర్లాప్ కోరస్ ఏంటంటే స గ స ని ప. సో రెండోసారి బాలుగారు ఎప్పుడైతే రీ మీద ల్యాండ్ చేసి ఆపుతారో అక్కడ స్ట్రింగ్స్ ఏంటంటే నా ఎలా ఇచ్చారు. సో పుష్పలత కనుకోండి మెట్లు ని స రి గ మ ప ని స రి గ రి, అది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవడం వల్ల రన్ అనమాట. అది ఈ గ రి మాత్రమే మనకి స్పష్టంగా వినపడతాయి. ని స రి గ మ ప ని స రి గ రి అలా అనుకోండి రన్. రీ మీద ల్యాండ్ అయిన తర్వాత రే మ రే ని స గ స ప అంటే రెండు కార్డ్స్ అవి, B flat major C minor. తర్వాత ని స ని మ ప మ గ మ ప ని స గ ని. ఏ ఇక్కడ ఏమవుతుందంటే నా ని నా నే ని నా నే నా అనుపల్లవి ఉంది కదా, అది చిత్రగారు కొనసాగిస్తారు ఇక్కడి నుంచి. ఈ భాగంలో ఇంతవరకే, ఇంతకన్నా సమయం దొరకలేదు ఇవాళ, ఓకేనా? సో ఇప్పుడు మొత్తం ప్లే చేసి చూపిస్తాను. అయితే దానికన్నా ముందు కొన్ని విషయాలు చెప్పుకోవాలి కదా మరి. అదేంటంటే మొట్టమొదటిసారి ఈ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి అధిక ప్రాధాన్యత అలాగే వరుస సంఖ్య రెండు వర్గాలుగా విభజించి ఆయా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను అది. అలాగే జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. keyboard కోర్స్ ఇప్పటికే అప్లోడ్ చేసి ఉన్నాము, చాలా చక్కగా బిగినర్స్ కూడా నేర్చుకునేలాగా. అలాగే మన జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్సు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం. కేవలం మెంబర్స్ కోసం మాత్రమే నెలకి ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. ఫ్లూట్ కోర్సు కొనసాగుతోంది. అలాగే ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి కొత్తగా ఒక సౌకర్యం కల్పిస్తున్నాం ఫిబ్రవరి మాసం నుంచి. ఏంటంటే షెడ్యూల్ చేయబడిన వీడియోస్ కూడా అప్లోడ్ అవ్వగానే మెంబర్స్కి మాత్రం ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ కూడా షెడ్యూల్ టైం వచ్చినప్పుడు ఓపెన్ అవుతాయి. అలాగే నా గురించి, మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా పూర్తిగా చూడండి, మొదటి నుంచి చివరి దాకా క్షుణ్ణంగా గమనించండి. నేను పాడేది, చెప్పేది, వాయించేది, <clears throat> explain చేసేదంతా కూడా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి మొదటి నుంచి చివరి దాకా. అలాగే జాయిన్ అయ్యే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ సులువుగా సులభంగా అయిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ భాగంలో నేర్చుకున్నవన్నీ ఒకసారి చూసేద్దాం. ముందుగా షెహనాయి బిట్టు మొదటి భాగంలోంచి కొనసాగింపు, ఇక్కడి నుంచి కొనసాగింపు రెండో భాగంలో. అలాగే ఆబ్లిగేటెడ్ నోట్స్ కరెక్ట్గా తెలియదు, ఇందాక చెప్పాను. ఏ నెక్స్ట్ chorus వస్తుంది, ఇక్కడి నుంచి చరణం, obligato notes, మళ్ళీ చిత్రగారు పాడతారు కదా.
బిట్ తర్వాత వాయిస్తాను. ఇప్పుడు ముందు వయలిన్ సితార్, దీని మీద కోరస్. రెండోసారి పాడినప్పుడు స్ట్రింగ్స్ బిట్. ఆహా సూపర్. అక్కడి నుంచి చిత్రగారు అనుపల్లో పాడతారు. సో ఇంతే ఈ రెండో భాగంలో. మళ్ళీ రేపటి మూడవ భాగం, అదే ఆఖరి భాగం అవుతుంది ఈ పాటకి. ఆఖరి భాగంలో ఆఖరి భాగంలో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.